జనసేన పార్టీ కాకినాడ సిటీ రూరల్ ఇన్ఛార్జీల కార్యాలయాలు నూతన సంవత్సర వేడుకలతో కిక్కిరిశాయి. జనసేన party manifesto committee member P A C సభ్యులు కాకినాడ సిటీ ఇన్ఛార్జ్ ముత్తా శశిధర్ నివాసంలో బాణాసంచా పేలుళ్లు, కార్యకర్తల నినాదాలతో దద్దరిల్లిపోయింది. కాకినాడ సిటీ వివిధ డివిజన్ల వారీగా కార్యకర్తలు, నాయకులు తమ నాయకుడికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. అలాగే కాకినాడ రూరల్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ పంతం నానాజీ ఇంటి వద్ద నూతన సంవత్సర వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఆయనకు కాకినాడ రూరల్, కరప మండలం గ్రామాల నుండి అధిక సంఖ్యలో అభిమానులు తరలివచ్చి శుభాకాంక్షలు తెలిపారు.
సార్ అలాగే ఉండండి సార్. Okay next. Sir ఒకసారి అలాగా.
ఎలా ఉన్నా చాలా తెలుసు.
Okay sir.